Friends, welcome back to our channel. ఏపీడిఎస్సిలో ఎవరైతే జాబ్ని మిస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా మంచి అవకాశం అయితే వచ్చింది. మనకి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అలాగే నవోదయ విద్యాలయ స్కూల్స్ ఉంటాయి కదా, అందులో మనకు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ జాబ్స్ కోసం నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మరి ఈ నోటిఫికేషన్కి బంపర్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైతే డిఎడ్ కానీ బీఎడ్ కానీ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకునే విధంగా చాలా ఎక్కువ వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అతి త్వరలో వస్తుంది. మరి దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. చాలా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కేవీఎస్లో చూసుకున్నట్లయితే teaching jobs, non teaching jobs, ఎన్వీఎస్లో teaching అలాగే నాన్ టీచింగ్ చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. మన ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి సెపరేట్గా వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మిగతా స్టేట్స్తో కంపేర్ చేసుకుంటే మన మన ఏవైతే స్కూల్స్ ఉన్నాయో వాటిలో ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఎడిషనల్గా మనకు ఏపీలో చూసుకుంటే సో కొత్తగా ఎనిమిది స్కూల్స్ అయితే నిర్మించడం జరిగిందనమాట. సో అంటే కేవీఎస్ అంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అనేవి ఎనిమిది అయితే నిర్మించడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనకు వేకెన్సీస్ ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మరి వీటికి సంబంధించి ఎలాగ ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాము. తప్పకుండా లైక్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ముఖ్యంగా ఎవరైతే ఏపీ డిఎస్సి జాబ్ని మిస్ అయ్యారో వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళకి వందకి వెయ్యి శాతం అయితే వీడియో అనేది హెల్ప్ అవుతుంది. ముందుగా ఈ వీడియోలో ఏంటంటే కేవీఎస్ రిలేటెడ్గా కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. అలాగే ఎన్వీఎస్కి సంబంధించి మీకు అప్కమింగ్లో వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. ముందుగా ఇక్కడ మనం చూస్తే కనుక కేవీఎస్కి రిలేటెడ్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, టోటల్గా మనకు nine thousand one fifty six vacancies ఉన్నాయి. అందులో మనకు టీచింగ్ జాబ్స్ వచ్చేసరికి ఇన్ని ఉన్నాయి, అలాగే నాన్ టీచింగ్ వచ్చేసరికి ఇన్ని ఉన్నాయి. అంటే మనకి ఎక్కువగా టీచింగ్ జాబ్స్ ఎక్కువగా ఉన్నాయి. చూడండి, సెవెన్ థౌజండ్ పైగానే మనకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అప్లికేషన్స్ మీరు ఆన్లైన్లోనే పెట్టుకోవాలి. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్ కూడా మీకు ఆన్లైన్ విధానంలో అయితే నిర్వహిస్తామని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు. సో మీకు సిబిటి విధానంలో పేపర్ అయితే ఉంటుంది చూడండి. దాంతోపాటు ఇంటర్వ్యూ కూడా దీనికి సంబంధించి ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. సో ఏజ్ చూసుకున్నట్లయితే పీఆర్టీ ప్రైమరీ టీచర్ జాబ్స్కి ఏమో అప్ టు థర్టీ వరకు మీకు ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. టీజీటీ జాబ్స్కి ఏమో థర్టీ ఫైవ్ వరకు ఇచ్చారు. పీజీటీ జాబ్స్కి ఏమో అప్ టు ఫార్టీ వరకు ఇచ్చారు. మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇది. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ లింక్ పెడతాను. ఇంకా మనకైతే రిలీజ్ కాలేదు, అతి త్వరలో అయితే రిలీజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ వేకెన్సీస్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. సో అంటే ఏ ఏ జాబ్స్ ఎన్నెన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో దాంట్లో భాగంగా మనకు పీజీటీ, టీజీటీ, పీఆర్టీతో పాటు ఇంకా మనకి junior secretariat assistant, senior secretariat assistant, assistant section officer, head master వంటి చాలా రకాల జాబ్స్ కూడా ఉన్నాయి. అంటే టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ జాబ్స్ కూడా మనకు అవైలబుల్ అయితే ఉన్నాయి. కాబట్టి అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి.
అయితే మీరు వీటికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు సీటెట్ క్వాలిఫికేషన్ ఉండాలి. సీటెట్ నోటిఫికేషన్ మనకి వెరీ సూన్ అయితే వస్తుంది. అంటే కేవీఎస్ నోటిఫికేషన్ కన్నా ముందే మనకు సీటెట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి ముందు మీరు సీటెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ మంత్ అయితే మనకు సీటెట్ నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ తర్వాత సీటెట్ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. దానికి ఖచ్చితంగా మీకు క్వాలిఫికేషన్ ఉండాలి. అప్పుడు మాత్రమే కేవీఎస్ లేదా ఎన్వీఎస్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు సీటెట్కి అయితే ప్రిపేర్ అయిపోండి. సీటెట్కి సంబంధించిన కంప్లీట్ ఫుల్ కోర్స్ అనేది జస్ట్ ఫోర్ డబల్ నైన్కి Education Dude యాప్లో మీకు అవైలబుల్ అయితే ఉంది. ఇందులో మీకు బెస్ట్ థింగ్ ఏంటి అంటే మీకు వీడియో క్లాసెస్తో పాటు పీడిఎఫ్ అంటే నోట్స్ పీడిఎఫ్ కూడా మీకు అవైలబుల్ ఉంది. Based on two thousand twenty five syllabus అనమాట. ఆ యొక్క నోట్స్ అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. బిట్స్ కావచ్చు, ప్రీవియస్గా అడిగిన క్వశ్చన్స్ కావచ్చు, అలాగే కంటెంట్ ఎక్కడి నుంచి వాడు ఫోకస్ చేసి ప్రిపేర్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు పీడిఎఫ్ నోట్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆ పీడిఎఫ్ నోట్స్ కోసం అన్నా సరే మీరైతే తీసుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ నోట్స్ అయితే మీకు అందులో లభిస్తుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు క్లాసెస్తో పాటు పీడిఎఫ్ నోట్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్స్ అయితే మనకు PRT అంటే ప్రైమరీ టీచర్ రిలేటెడ్ మీకు అయితే అవైలబుల్ ఉంది. అన్ని సబ్జెక్టుల యొక్క క్లాసెస్తో పాటు నోట్స్ పీడిఎఫ్ మీకు two thousand twenty five syllabus ఆధారంగా మేమైతే ప్రిపేర్ చేసి మీకైతే అందుబాటులోకి తీసుకొచ్చాము. మొత్తం అన్నీ కూడా అందులో కూడా కవర్ అయిపోతాయి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కే మీకు అవైలబుల్ ఉంది. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ కూడా మీకైతే ఉంటుందన్నమాట. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app link ఇస్తాను. ఓపెన్ చేసేసి అక్కడే మీకు కోర్స్ అవైలబుల్ ఉంటుంది. జాబ్ కోర్సెస్ అని చెప్పేసి ఉంటుంది. దాని మీద క్లిక్ చేసేసి మీరైతే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి త్వరగా. చూడండి, ఇందులో మనకు టీజీటీకి సంబంధించిన వేకెన్సీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఇందులో మనకు బయాలజీ వస్తుంది, కెమిస్ట్రీ వస్తుంది, కామర్స్ వస్తుంది, computer science, economics, English, geography, Hindi, history, maths, physics ఇలా అన్నీ కూడా వేకెన్సీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకు పీజీటీతో పాటు టీజీటీ వేకెన్సీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు మనం పీజీటీ వేకెన్సీస్ చూసాము, దాంతోపాటు టీజీటీ వేకెన్సీస్ కూడా మనకైతే ఉన్నాయి. సేమ్ సబ్జెక్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూడవచ్చు. లైబ్రేరియన్ జాబ్స్ కూడా ఉన్నాయి. Art education, Sanskrit, social science, maths, Hindi, English, science అన్నీ ఉన్నాయి. చూసుకోండి, మంచి వేకెన్సీస్ కూడా ఉన్నాయి. మనకు PRT జాబ్స్ కూడా ఉన్నాయి, ప్రైమరీ టీచర్ జాబ్స్ ఉన్నాయి. సీటెట్ కన్ఫామ్ ఉండాలి మీకు, త్వరగా తీసుకోండి. అందుకే నేను చెప్తున్నాను సీటెట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి త్వరగా గ్రాబ్ చేసుకోండి. చాలా మంచి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ మీకు సీటెట్ క్వాలిఫికేషన్ ఉంటే ఎయిటీన్ నైంటీ వన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఏజ్ అయితే పెట్టడం జరిగింది, ఒకసారి ఏజ్ అయితే చూసుకోండి. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి ఒకసారి ఏజ్ అయితే చూసుకోండి. మోస్ట్లీ చాలా ఎక్కువ మంది ఏంటంటే PRT జాబ్స్కి అయితే అప్లై చేస్తారు కాబట్టి ఒకసారి చూసుకోండి. మీకు ఏజ్ అనేది అప్ టు థర్టీ ఇయర్స్ వరకు కూడా మీకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. టీజీటీ జాబ్స్కి ఏమో థర్టీ ఫైవ్ ఇచ్చారు, పీజీటీ జాబ్స్కి ఏమో ఫార్టీ ఇచ్చారు. ఈ విధంగా మీకు ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. మిగతా జాబ్స్ కూడా ఒకసారి చూసుకోండి, ఇక్కడైతే ఉన్నాయి.
నెక్స్ట్ మనకి క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, పీఆర్టీ జాబ్స్కి క్వాలిఫికేషన్ ఏం కావాలి అని చెప్పేసి కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇందులో భాగంగా మనకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే ముందుగా మీకు సీనియర్ సెకండరీ క్వాలిఫికేషన్ అంటే ఇంటర్ క్వాలిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మినిమం మీకు యాభై శాతం మార్కులు అయితే ఉండాలి. దాంతోపాటు టూ ఇయర్స్ సంబంధించి డిఎడ్ కోర్స్ అంటే డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ సంబంధించిన డిఎడ్ కోర్స్ ఎవరైతే డిఎడ్ చేశారో వాళ్ళైతే ఈ యొక్క పీఆర్టీ జాబ్స్కి అయితే మీరు ఎలిజిబుల్ అనమాట. అంతేకాకుండా యాభై శాతం మార్కులతో చూడండి, సీనియర్ సెకండరీ యాభై శాతం మార్కులతో ఫోర్ ఇయర్స్ సంబంధించి ఎవరైతే బీఎడ్ కోర్స్ చేశారో వాళ్ళు కూడా ఎలిజిబులే. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే బీఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నా డిఎడ్ క్వాలిఫికేషన్ ఉన్నా మీరు హ్యాపీగా పీఆర్టీ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి, ఖచ్చితంగా మీరైతే ఎలిజిబుల్. అంతేకాకుండా చాలామంది స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి డిఎడ్ చేశారు కదా టూ ఇయర్స్ సంబంధించి, వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, గమనించాలి. ఓకేనా? ఈ క్వాలిఫికేషన్స్తో మీరు పీఆర్టీ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవాలి. కాకపోతే మీకు ఖచ్చితంగా సీటెట్ ఉండాలి. ఓకేనా? సీటెట్ పేపర్ వన్ ఉండాలి. ఆ యొక్క కోర్స్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ కోర్స్ని అయితే బై చేసుకోండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబుల్ అయితే ఉంది విత్ నోట్స్. మీకు నోట్సే బయట మీకు చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు మీకు బయట మీకు పీడిఎఫ్లు ఇస్తూ ఉంటారనమాట. అటువంటి బెస్ట్ నోట్స్ అనేది మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్కి వీడియో క్లాసెస్తో పాటు నోట్స్ కూడా మీకు ఆ కోర్సులో అయితే పెట్టడం జరుగుతుంది. మీరు హ్యాపీగా యాప్లో అయితే చదువుకోవచ్చు. ఓకేనా? నేను డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. ఇంకా మనకు ఏమేం జాబ్స్ ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక టీజీటీ జాబ్స్ మీకు తెలిసిందే. క్వాలిఫికేషన్ ఏం కావాలి, మీకు బీఎడ్ క్వాలిఫికేషన్ ఉండాలి విత్ గ్రాడ్యుయేషన్, గ్రాడ్యుయేషన్తో పాటు బీఎడ్ ఉండాలి, దాంతోపాటు మీకు సీటెట్ కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. అలాగే పీజీటీ జాబ్స్కి సంబంధించి ఇక్కడ ఎవరైతే పీజీ చేసి ఉంటారు కదా, పీజీ చేసిన వాళ్ళందరూ కూడా పీజీటీ జాబ్స్కి అయితే ఎలిజిబుల్. సో కనీసం మీకు యాభై శాతం మార్కులు ఉంటే కనుక ఈ పీజీటీ జాబ్స్కి అయితే మీరైతే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మిగతా జాబ్స్ అయితే ఉన్నాయి, లైబ్రేరియన్ ఇటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. వాటికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఒకసారి చూసుకోండి. ఆ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా అలాగే స్టెనోగ్రాఫర్ జాబ్స్ ఉన్నాయి, ట్వెల్త్ లెవెల్లో మీరైతే అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్ సంబంధించిన జాబ్స్ ఉన్నాయి. అలాగే మీకు ఇంకా మీ మిగతా ఇంకా సెక్రటేరియట్ జాబ్స్ ఇటువంటివి అయితే ఉన్నాయి. ట్వెల్త్ లెవెల్లో మీరైతే అప్లై చేసుకోవచ్చు. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఇటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. టైపింగ్ స్కిల్స్ ఉండి ట్వెల్త్ క్వాలిఫికేషన్ ఉంటే వీటికి కూడా మీరైతే అప్లై చేయండి. మీకు సెలక్షన్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు ఒక ఎగ్జామ్ ఉంటుంది. సో ఎగ్జామ్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వెయిటేజ్ అయితే ఉంటుంది. అలాగే టీచింగ్ డెమో ఉంటుంది. ఒకవేళ టీచింగ్ జాబ్స్కి అప్లై చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉంటుంది ఫిఫ్టీన్ పర్సెంట్ సంబంధించి. మీకు సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. క్లియర్గా మనకైతే ఇక్కడ అవైలబుల్ ఉంది. సో ఇందులో మనకు చూడండి మొత్తం మోస్ట్లీ అన్నీ కూడా అవే ఉంటాయన్నమాట. సో చెప్పాం కదా, చూడండి ఇక్కడ క్లియర్గా ఇచ్చాను. పీఆర్టీ జాబ్స్కి ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది, డెమో ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, అన్నీ క్వాలిఫై అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది.
మీకు పిఆర్టీ జాబ్స్కి సంబంధించి సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది? ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు ఇక్కడ total one eighty minutes time ఇస్తారంటే రెండు గంటల ముప్పై నిమిషాల టైం ఉంటుంది. నాలుగు పార్ట్లు అయితే ఉంటాయి. పార్ట్ వన్లో మీకు ఇంగ్లీషు, హిందీ ఉంటుంది. ఓకేనా? పదిహేను క్వశ్చన్లు ఉంటాయి, చూసుకోండి, పక్కన అయితే మీకు పెట్టడం జరిగింది. అలాగే పార్ట్ టూలో ఏంటంటే జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ అయితే ఉంటాయి, పదిహేను మార్కులకి అయితే ఉంటాయి. తర్వాత రీజనింగ్ ఎబిలిటీ, కంప్యూటర్ లిటరసీ సంబంధించి జస్ట్ మనకి ఐదేసి క్వశ్చన్లు అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. తర్వాత మనకు పర్స్పెక్టివ్స్ ఆన్ ఎడ్యుకేషన్, సో మనకు పర్స్పెక్టివ్ కూడా ఉంటుంది. చూడండి ఎన్ని క్వశ్చన్స్ చూడండి ఒకసారి. సో పర్స్పెక్టివ్ మనకి చాలా ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడుగుతారు. సో సిక్స్టీ సిక్స్టీ ఓకే. తర్వాత మనకు సబ్జెక్ట్ వచ్చేసరికి ఎయిటీ ఎయిటీ ఓకేనా. So total one eighty one eighty one eighty marks, one eighty questions. ఈ విధంగా మీకు దీనికి సంబంధించిన సిలబస్ అయితే ఉంటుంది, గమనించండి. అలాగే పీజీటీ కానీ టీజీటీ కానీ సేమ్ అంతే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోండి, ప్యాటర్న్ అంతా కూడా సేమ్ అయితే ఉంటుంది. కాకపోతే సబ్జెక్ట్ అయితే మనకు మారుతూ ఉంటుందన్నమాట. మీకు ఉన్నటువంటి సబ్జెక్ట్ అయితే మీకు ఇక్కడ చేంజెస్ అవుతూ ఉంటాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్, ఇది ఒకటే డిఫరెన్స్ అయితే ఉంటుంది. మిగతావన్నీ కూడా కామన్ అయితే ఉంటాయి. పర్స్పెక్టివ్ ఏమో నలభై నలభై ఓకేనా. మూడు గంటల టైం ఉంటుంది దీనికైతే, one eighty one eighty marks ఓకేనా. ఈ విధంగా మీకు ప్యాటర్న్ ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కేవీఎస్ నోటిఫికేషన్ మనకి ఇంకా కొంచెం లేట్ అయితే అవుతుంది. దానికన్నా ముందుగానే మనకు సీటెట్ అయితే పెడుతున్నారు. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలి, సీటెట్ పేపర్ వన్కి సంబంధించి ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. చాలా డెడ్ ఈజీ ఉంటుంది పేపర్. డెడ్ ఈజీ అంటే మరీ డెడ్ ఈజీ ఏం కాదు, మనం దేన్ని ఫోకస్ చేయాలి, దేన్ని స్కిప్ చేయాలి అనేది ఖచ్చితంగా తెలియాల్సి ఉంటుందన్నమాట ఓకేనా. సో దాన్ని బేస్ చేసుకొని అంటే ప్రీవియస్ ఎక్కడి నుంచి వాడు ఫోకస్ చేస్తున్నాడు, ఏ విధంగా ఫోకస్ చేస్తున్నాడు అనే దాని మీద బేస్ చేసుకొని మేము నోట్స్ మీకు ప్రిపేర్ చేసాము. ఆ నోట్స్ ప్రిపేర్ అవుతూ మేము పెట్టిన వీడియో క్లాసెస్ అయితే ప్రిపేర్ అయినట్లయితే ఈజీగా సీటెట్ పేపర్ వన్ క్వాలిఫై అయిపోవచ్చు ఓకేనా. ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబుల్ ఉంది విత్ నోట్స్. నోట్స్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి. ఒకవేళ మీకు నోట్స్ ఒకటే కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. క్లాసెస్ కావాలన్నా తీసుకోవచ్చు, రెండు కూడా అందులో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కే మీకు అందిస్తున్నాము. Education Dude యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీకు పెడతాను. ఒకసారి యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి, అక్కడ జాబ్ కోర్సెస్లో ఉంటాయి. సో దాంతోపాటు కేవీఎస్ కూడా తీసుకోండి. కేవీఎస్ కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడితే మొత్తం అన్నీ కూడా వీడియో క్లాసెస్ ఉంటాయి, అలాగే నోట్స్ కూడా మీకు పీడిఎఫ్ అవైలబుల్ ఉంటాయి ఓకేనా. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు ఇస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇప్పుడే ఆఫర్ని అయితే గ్రాబ్ చేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. మరి సీటెట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందంటే మనకి నెక్స్ట్ మంత్ అయితే నోటిఫికేషన్ వస్తుంది. టూ మంత్స్ తర్వాత ఎగ్జామ్ పెడతారు, టూ త్రీ మంత్స్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఈజీగా క్రాక్ చేయొచ్చు. మేము చెప్పేసాం క్లిక్స్ అంటే మనకి ఎలాగా మనం దేన్ని ఫోకస్ చేయాలి, ఏ కాన్సెప్ట్ని మనం చదువుకోవాలి, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా కోర్సులో అవైలబుల్ ఉంది. దాన్ని చూస్తే కనుక ఈజీగా క్రాక్ చేయొచ్చు. అది ఫినిష్ అయిపోయిన తర్వాతనే మీకు కేవీఎస్ నోటిఫికేషన్ కావచ్చు, ఎన్విఎస్సి ఇవన్నీ కూడా వస్తాయి.
వాటికి సంబంధించి కూడా కోర్స్ అనేది బై చేసుకోండి. సీటెట్ ఉంటేనే కేవీఎస్, ఎన్వీఎస్ లాంటి సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు అప్లై చేయట్లేదు, మీరన్నా కనీసం అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే ఈజీగా దాంట్లో క్రాక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా డిఎస్సితో కంపేర్ చేసుకుంటే దాంట్లో శాలరీస్ ఎక్సలెంట్ ఉంటాయి, ఎయిటీ థౌజండ్ ప్లస్ ఉంటుందండి. ఓకేనా, పిఆర్టీ జాబ్స్కి. ఓకేనా, కాబట్టి వర్క్ ప్రెషర్ చాలా తక్కువ ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ డెప్త్ కూడా మనకు చాలా తక్కువ ఉంటుంది. డిఎస్సితో కంపేర్ చేసుకుంటే డెప్త్ తక్కువైనా ఉంటుంది. బట్ ఏంటంటే దేన్ని ఫోకస్ చేయాలని చెప్పేసి మీకైతే కొంచెం అవగాహన ఉండాలి. కాబట్టి దీన్ని ఫోకస్ చేసుకొని ప్రిపేర్ అయినట్లయితే డిఎస్సి కన్నా బెస్ట్ జాబ్ని అయితే మీరు పొందొచ్చు. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much.